డైలీ యూజ్ సెంటెన్సెస్ మనం ప్రతిరోజు ఉపయోగించే వాక్యాలు అక్కడికి వెళ్ళు గో గోదర్ నేను తిరిగి వచ్చే వరకు ఇక్కడ వేచి ఉండు వెయిట్ హియర్ అంటిల్ ఐ కమ్ బ్యాక్ వెయిట్ హియర్ అంటిల్ ఐ కమ్ బ్యాక్ ఎవరి గురించి అబౌట్ హూమ్ అబౌట్ హూమ్ నన్ను చిరాకు పెట్టకు డోంట్ ఇరిటేట్ మీ డోంట్ ఇరిటేట్ మీ అతడు దేనికి పనికి రాడు హీజ్ గుడ్ ఫార్ నథింగ్ హీజ్ గుడ్ ఫార్ నథింగ్ తొందరగా రా కమ్ క్విక్లీ కమ్ క్విక్లీ నువ్వేమి అనుకుంటున్నావు వాట్ డూ యూ థింక్ వాట్ డూ యూ థింక్ గదిలోనే ఉండు స్టే ఇన్ ద రూమ్ స్టే ఇన్ ద రూమ్ అన్నీ నీకే తెలిసినట్లుగా మాట్లాడకు డోంట్ స్పీక్ యాజ్ ఇఫ్ యూ నో ఎవ్రీథింగ్ డోంట్ స్పీక్ యాజ్ ఇఫ్ యూ నో ఎవ్రీథింగ్ నువ్వు నాకు అవసరం ఐ నీడ్ యూ ఐ నీడ్ యూ నేను కదలలేను ఐ కాంట్ మూవ్ ఐ కాంట్ మూవ్ ఈ మొబైల్ ఎవరిది హూజ్ మొబైల్ ఈజ్ దిస్ హూజ్ మొబైల్ ఈజ్ దిస్ అతడు స్నానం చేస్తున్నాడు he is taking a bath he is taking a bath terigira come back come back maaku artham kavadam ledhu i don't get it i don't get it english nerchuko learn english learn english సౌండ్ తగ్గించు టర్న్ డౌన్ ద వాల్యూమ్ టర్న్ డౌన్ ద వాల్యూమ్ చెప్పడానికి ఏమీ లేదు నథింగ్ టు సే నథింగ్ టు సే నా వెనుక ఉండు స్టే బిహైండ్ మీ స్టే బిహైండ్ మీ అతనికి అంతా చెప్పు టెల్ హిమ్ ఎవ్రీథింగ్ టెల్ హిమ్ ఎవ్రీథింగ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి